మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైనటువంటి నామములో ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ శుభములు ప్రకటిస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి యోబు గ్రంథము 29వ అధ్యాయము 3వ వచనమును మనము చదువుకుందాం. అప్పుడు ఆయన దీపము నా తలకు పైగా ప్రకాశించెను. భక్తుడైనటువంటి యోబు ఈ మాట మాట్లాడుతూ ఉన్నా. ఒకప్పుడు ప్రభువు పూర్వకాలమున నన్ను బాగా ఆశీర్వదించాడు, నేను ఎన్నో మేలులు పొందుకున్నాను. కారణం ఏంటంటే ఆ దినములలో ప్రభువు నన్ను కాపాడాడు, నాకు తోడుగా ఉన్నాడు, నాకు కలిగిన సమస్తము చుట్టూరా కూడా కంచె వేసి ప్రభువు నన్ను కాపాడాడు అని యోబు మాట్లాడుతూ ఉన్నా. అయితే ఇప్పుడు యోబు యొక్క బాధ ఏంటంటే ఆయన భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న తనకున్నటువంటి కుమారులు కుమార్తెలను పోగొట్టుకున్నాడు, తనకున్న పశు సంపద అంతా కూడా తొలగిపోయింది, తనకున్న భార్య కూడా ఆయన నిందించింది. కారణం ఏంటంటే భయంకరమైనటువంటి వ్యాధి చేత బాధపడుతూ ఉన్న అలాంటి సందర్భంలో తన పూర్వకాలపు జీవితాన్ని, తన మునుపటి జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మునుపటి కాలంలో దేవుడు ఎలాగూ తనను కాపాడాడో, ప్రభువు ఎలాగున క్షేమమును ఇచ్చాడో అవన్నీ కూడా జ్ఞాపకం చేసుకొని ఇప్పుడు యోబు మాట్లాడుతూ అంటున్నాడు కదా, అప్పుడు ఆయన దీపము నా తలకు పైగా ప్రకాశించెను అని అంటున్నాడు. అప్పుడు దేవుడు తన వెలుగును, తన ప్రసన్నతను, తన దీపమును నా తలకు పైగా ఉంచి నేను ప్రకాశింపజేసేటట్లుగా ప్రభు వారు చేశాడు. మరలా ఆయన నన్ను జ్ఞాపకం చేసుకొని నా మునుపటి స్థితిని నాకు ఇస్తే బాగుంటుంది అని దేవుని సన్నిధిలో ఆయన కనిపెడుతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో సహనము కలిగి, దేవుని యందు విశ్వాసము కలిగి ఆయన ప్రభు కొరకు కనిపెడుతూ ఉందా. ఈ రోజున యోబు వలె దేవుని కార్యముల కొరకు కనిపెడుతూ ఉన్నావా? ఒకవేళ యోబు వలె అన్ని పోగొట్టుకొని నష్టాలు నీ జీవితంలో చూస్తూ ఇక నాకు మునుపటి పరిస్థితి ఎప్పుడు వస్తుంది, ఒకప్పుడు నేను క్షేమంగా ఉన్నాను, ఒకప్పుడు నా జీవితంలో అన్ని మేలులే పొందుకున్నాను, ఒకప్పుడు నా జీవితము చాలా ఆశీర్వాదకరంగా ఉంది, నేను అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నాను, అయితే ఇప్పుడు నా జీవితం అంతా కూడా మారిపోయింది, ఒకప్పుడు ఉన్నటువంటి ఆశీర్వాదాలు ఇప్పుడు లేవు, నా జీవితంలో నేనెన్నో ప్రతికూలమైనటువంటి పరిస్థితుల మధ్య పోరాడుతూ ఉన్నాను, ఎన్నో కష్టాలు ఇబ్బందులను ఎదుర్కొంటా ఉన్నాను, ఎన్నో శోధనల గుండా శ్రమల గుండా ప్రయాణం చేస్తూ ఉన్నాను అని ఒకవేళ నీవు బాధపడుతూ ఉంటే ప్రభువారు నీతో మాట్లాడుతూ ఉన్నాడు.
ఒకప్పుడు ప్రభు నిన్ను ఎలాగైతే మేలుకరంగా ఉంచాడో, ఒకప్పుడు దేవుడు ఎలాగైతే నిన్ను కాపాడి క్షేమాన్ని అనుగ్రహించాడో, మరలా నీ పూర్వపు స్థితిని తిరిగి నీకు అనుగ్రహించాలి అని ప్రభువారు ఆకాంక్షిస్తూ ఉన్నాడు. యోబుకు అలా సహనము కలిగి ఉన్నప్పుడు యోబుకు దేవుడు మరలా తన పూర్వ స్థితిని కలుగజేసినట్లుగా దేవుడు నీ పూర్వ స్థితిని నీకు అనుగ్రహిస్తాడు. యోబు వలె నిరీక్షణ కలిగి, యోబు వలె విశ్వాసము కలిగి, యోబు వలె దేవుని మీద ఆధారపడి, యోబు వలె దేవుని మీద ఆనుకొని బ్రతకగలిగితే యోబుకు పూర్వస్థితిని ఇచ్చి యోబును ఏడంతలుగా ఆశీర్వదించినటువంటి దేవుడు నీవు పోగొట్టుకున్న వాటిని, నీవు నష్టపోయినటువంటి వాటిని అన్నిటినీ కూడా తిరిగి ప్రభు వారు సమకూర్చి నీ పూర్వస్థితిని నీకు ఇచ్చి నిన్ను బాగు చేసి ఏడంతలుగా ప్రభు నిన్ను దీవిస్తాడు. కనుక ఈ రోజున ప్రభువారు తన వెలుగును, తన ప్రసన్నతను, తన దీపమును నీ మీద ఉంచి నిన్ను ప్రకాశించేటట్లుగా చేసి ప్రభువారు అనేకమైన శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదములతో ప్రభువు నిన్ను నింపునుగాక.